నమస్తే వెల్కమ్ టు టీవీ న్యూస్ నేను ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో ఫిర్యాదులన్నీ సత్వర పరిష్కారం చూపాలి కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ పరిధిలో ప్రజా సమస్యలు పరిష్కారానికై జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం సోమవారం స్థానిక రథాలపేట అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు మండల స్థాయి అధికారులు పాల్గొని ప్రజా సమస్యలు అర్జీలు ద్వారా సేకరించడం జరిగింది ఈరోజు పిఠాపురంలో ప్రజా ఫిర్యాదులు పరిష్కార వేదికని జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం సిపిఐ పార్టీగా అభినందిస్తున్నాం అయితే గతంలో కూడా వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ నెల ఐదో తారీఖున ఇలాంటి స్పందన కార్యక్రమం పెట్టి ఆ అందులో ఈ వచ్చిన ఫిర్యాదు ఒక్క ఫిర్యాదు కూడా పరిష్కారం అవ్వలేదు మరలా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది అధికారంలోకి వచ్చిన తర్వాత పేరు మార్చి ఇలాగా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది చాలామంది సమస్యల మీద వచ్చి చెప్పుకోవడం జరిగింది అయితే అధికారులు పూర్తి స్థాయిలో సమస్యలు ఏమీ వినకుండా ఏదో రాజు పంపించేయడమే తప్ప ఆ పూర్తి స్థాయిలో విన్న వినే విన్న సందర్భం లేవు ఇలాంటిది ఏదైనా ఉంటే పేదవాళ్ళకైనా ఏదైనా సమస్య మీద వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో వినాలి దాని పరిష్కారం దిశగా ఆలోచించాలి కానీ ఏదో కార్యక్రమం పెట్టేశాము అర్జీలు సేకరించాము పంపించే అన్న రీతిగా మాత్రం ఉండకూడదు ఇలాంటి కార్యక్రమాలు పెడితే పూర్తిగా ప్రజలకు న్యాయం జరిగేలాగా చేయాలని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం ఇవాళ ప్రభుత్వ భూమి పరిరక్షించాలని గత ఎన్నికల ముందు మేము ఆ మన్ని జరిగింది మాకు హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీలో భాగంగానే ఇవాళ కలెక్టర్ గారిని కలిసి ఈ విషయం మీద మాట్లాడడం జరిగింది అయితే ఇది పూర్తి స్థాయిలో అది వినకుండా కలెక్టర్ గారు ఆర్డీఓ గారికి సబ్మిట్ చేయడం జరిగింది అది సమస్య మాత్రం ఒక కొలికి రావట్లేదు అందుకని మేము ఏదైతే మున్సిపల్ రంగంలో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాలనీ ఏర్పాటు చేయాలి జగనన్న కాలనీలో గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలో ఎవరైతే లబ్ధిదారులు ఇళ్ళ స్థలం కోల్పోయారో వాళ్ళకి ఇళ్ళ మంజూరు చేయాలి ఇంకా ఆర్టీసీ బస్సు ఏదైతే ఉందో బస్ స్టాండ్ వరకునే వస్తుంది దాన్ని కొత్త బస్ స్టాండ్ వరకు వెళ్ళాలని ఆదేశాలు జారీ చేయాలి ఇంకా రైతు బజార్ సమస్య ఉంది ఇవాళ కూరగాయల ధరలు నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయి అక్కడ రైతు బజార్ ఒకటి ఏర్పాటు చేయాలి ము ముప్పై ఆరు లక్షలతో నిర్మించిన రైతు బజార్ ఇవాళ నిరుపాయంగా వదిలేశారు అందుకని రైతు బజార్ ప్రారంభించి సామాన్య ప్రజలకి ధరలు ఉపశమనం కలిగించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు ప్రతిష్టాత్మకంగా ఏ సమస్య అయినా ఎన్ని అర్జీలు ఇచ్చారో ఆ సమస్యలని పరిష్కారం చేయాలని మేము సిపిఐ తరఫున కోరుతా